నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో బీజేపీ నాయకులు టపాకాయలు కొట్టి స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రధానమంత్రి మోదీ, ఎంపీ అరవింద్, దినేష్ కులాచారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఆ రోజు ఎన్నికల్లో బాండ్ పేపర్ రాసి ఇచ్చి హామీ ఇచ్చిన ప్రకారంగా పసుపు బోర్డు తెచ్చిన ఘనత ఎంపీ అరవింద్కే దక్కిందని, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమని, కేంద్రంలో కొట్లాడి ఎంపీ అరవింద్ నిజామాబాద్ జిల్లా ప్రాంతానికి జాతీయ పసుపు బోర్డు తీసుకురావడం ఎంతో హర్షణీయమని అన్నారు. మన ప్రాంతానికే చెందిన నాయకుడు, రైతు బిడ్డ అయిన పల్లె గంగారెడ్డికి చైర్మన్ పదవి ఇవ్వటం బీజేపీ పార్టీ యొక్క గొప్పతనమని అన్నారు. కార్యక్రమంలో వివిధ గ్రామాల బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, ధర్పల్లి మండలం, DRUSHYAM NEWS.
70 ఏళ్ళ నుండి పసుపు పండించినాము, ఎన్నడూ తగిన ధర రాలే.
రెడీ ఉండాలి మేము.
ఇప్పుడు తగిన ధర రావాలని కోరుకుంటున్నాం.
రైతుల నాయకత్వం, రైతుల నాయకత్వం. ఈరోజు ఇవాళ సంక్రాంతి ఏ విధంగా ఇన్ని సంవత్సరాలాయే మా తెలంగాణలో ఇది ఒక నూతనంగా మరొక మన నరేంద్ర మోడీ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది పసుపు బోర్డు. ఇవాళ రైతులందరూ ఆనందం ఉత్సాహాలతోని ఈ సంక్రాంతి జరుపుకోవడం జరిగింది. ఒక విషయంలో ఎన్నో కష్టాలు ఒక పెద్ద మనిషి చెప్పడం జరిగింది. 70 ఏళ్ళ నుంచి కష్టపడి ఈరోజు పసుపు బోర్డు వచ్చిందంటే తన 70 సంవత్సరాల సంతోషంతో ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఈరోజు ఒక ఆనందం ఆ రకంగా కలిగిందంటే ఆ పెద్ద మనిషి మాట్లాడడంలో మాకు ఆనందం ఇది జరిగింది. అరవింద్ అన్న గారు ఈ కృషికి బాండ్ పేపర్ మీద రాసిచ్చడం జరిగింది, అదేవిధంగా తేవడం జరిగింది. ఈరోజు సంబరాలు జరుగుతున్నాం. ఇవాళ జీవన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, తెచ్చారు కానీ అని చెప్పడం జరుగుతుంది. అది ఏ విధంగా అయ్యా, నీవు 75 సంవత్సరాల పాలనలో మీరు ఏం చేశారు, మీ అధికారంలో ఉన్నారు. ఇవాళ అరవింద్ అన్న తెచ్చాడు. ఖచ్చితంగా మీరు సంబరాలు చేసుకోవాలి కానీ అట్లా ఇట్లా అని మాట్లాడడం అది సమావేశం కాదు. మా అరవింద్ అన్న కానీ, మా అరవింద్ అన్న నాయకత్వంలో, మా దినేష్ అన్న గారు, దినేష్ అన్న నాయకత్వంలో మేము ప్రతి సమస్యల మీద ఖచ్చితంగా ఇవాళ మేము ఇది చేస్తూ మా చేతిలో ఏముంటే మా అన్నగారు.
అన్న లేకపోతే ఇంకోసారి కూడా తీసుకో, ముష్కిల్ ఏమున్నది.
భారత్ మాతాకి జై శ్రీరామ్. ఇక్కడ మన నిజామాబాద్ జిల్లాలో పసుపు పండియబట్టి చాలా రోజులైతుంది. కానీ దానికి సరి అయిన ధర రాక, గిట్టుబాటు ధర లేక చాలామంది పసుపు పెట్టడమే మానేసిండ్రు. కాబట్టి ఇప్పుడు మనకు మన ఎంపీ అరవింద్ ధర్మపురి గారు పట్టుదలతోటి మన నరేంద్ర మోడీ దగ్గర ఈ ప్రస్తావన పెట్టి దీని గురించి చాలా కష్టపడి శ్రమపడి మా నిజామాబాద్కు ఈ పసుపు బోర్డు కంపల్సరీ కావాలా, రైతులు పసుపు పండిస్తున్నారు, నష్టపోతున్నారు, మరి తగిన ధర వస్తలేదు, తగిన ధర రావాలి. మరి ఎటో సాంగ్లీ, మహారాష్ట్ర అటు ఇటు తీసుకుపోవడానికి కూడా చాలా ఖర్చులు అవుతున్నాయి. మరి అదేగా అట్లా కాకుండా మన నిజామాబాదుల్నే మనకు గిట్టుబాటు ధర రావాలని రైతులకు మేలు చేయడానికి కోసము పట్టుదలతోటి కృషితోటి తీసుకొచ్చినందుకు అరవింద్ అన్నకు, ఈ పసుపు బోర్డు ఇచ్చినటువంటి ఆ యొక్క మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అండ్ శుభాకాంక్షలు. మరి ఇందులో మరి దీని వెనుక మన ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన దినేష్ కులచారి యొక్క అంటే కృషి కూడా ఉంది కాబట్టి.
జై శ్రీరామ్, జై శివలాల్, జై భవానీ. ఈరోజు రైతులకు ఎంతో ఆనందమైన పండుగ సంక్రాంతి ముందే వచ్చింది మాకు. ఎందుకంటే ముఖ్యంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ మినిస్టర్ మన పీయూష్ గోయల్ గారికి, మన ధర్మపురి అరవింద్ అన్న the Nizamabad king maker అయినా అన్నారు. ఎప్పుడో బాండ్ పేపర్ రాసిన మొదటిసారి గెలిచినప్పుడు ఈయన ఎటు వేయండి ఏంది కథ అన్న వ్యక్తులకి వీళ్ళని సూటి చెప్తున్నా, మీ అంతా బేకర్నా కొడుకులు 10 సంవత్సరాలు పరిపాలించారు, కానీ తన ఆ మోడీ సాధించుడు, మా అరవిందుడు సాధించుడు. దీనికి నిదర్శనమే మా ధర్మం. ఇప్పటికైనా మమ్మల్ని ఎవరైనా మా కార్యకర్తలను కానీ మమ్మల్ని ఎవరైనా ఆషామాషాగా మాట్లాడితే మీకు మేము ఎట్లా జవాబు చెప్తాం. దానికి కారణం మా అరవింద్ అన్న బాండ్ పేపర్ మీద రాసిండు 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 ఎటుపోయింది అన్నారు. ఇవాళ జాతీయ స్థాయిలో నిజామాబాద్ పేరున్నది ఇవాళ అంటే దానికి కారణం మా అరవింద్ అన్న. సాంగ్లీ, మహారాష్ట్ర అట్లాంటి పెద్ద పెద్ద రైతులున్న పసుపు బోర్డులు పెద్ద పెద్ద ఉన్నాయి, పసుపు పండించే రైతులు అక్కడ చాలా ఉన్నారు. కానీ దాన్ని కూడా పీయూష్ గోయల్ గారు మన సెంట్రల్ మినిస్టర్ నిజామాబాద్నే ముగ్గు విప్పి ఇక్కడ జాతీయ బోర్డు పెట్టడం అంటే మామూలు విషయం కాదు. మన నిజామాబాద్ పేరు ఇవాళ జాతీయ స్థానం కారణం అంటే అది మనం గౌరవపడాలి. రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇవాళ పట్టాభిషేకం అన్నగారికి, అరవింద్ అన్న గారికి, మోడీ గారికి పాలాభిషేకాలు చాలా సంబరంగా చేస్తున్నారు. ఇంకొక విషయం ఏమి